Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి గురువారం మనం ప్రసారం చేస్తున్న సాయి కృప శీర్షికన మనం సాయినాథుని యొక్క శతనామావళి వాటి యొక్క అర్థాలు చాలా వివరంగా మనం తెలుసుకుంటున్నాము. దీన్ని రచించిన వారు జి లీలాకుమారి గారు. ఈరోజు కూడా సాయి కృప శీర్షికతో 101 నుండి 108 వరకు ఉన్న శతనామావళి వాటి యొక్క అర్థాలను అందరం కలిసి తెలుసుకుందాం. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఓ ప్రసన్నార్తిహరాయ నమః. దుఃఖములను నిర్మూలనము చేయు సాయి, నీకు నమస్కారం. సాయి భక్తితో శరణు వేడిన వారి కష్టాలు బాధలు తొలగిస్తారు. శరణు వేడిన వారిని నలుదిక్కుల నుండి కాపాడుతారు. ప్రసన్నమైన మనసుతో ఆర్తితో వేడిన వారి దుఃఖాలు మటుమాయం. భక్తుడెంత దూరంలో ఉన్నా ఆ దూరం ఆ సమయం ఏవి అడ్డు కావు సాయికి. ఓ సంసార సర్వదుఃఖ క్షయకరాయ నమః. సంసారములోని అన్ని దుఃఖాలను తొలగించు ఓ సాయి, నీకు నమస్కారం. ఈ సంసారమే పెద్ద దుఃఖం. ఇదో మిథ్యా ప్రపంచం, అంటే అనిశ్చితమైనది, అశాశ్వతమైనది. ఈ విషయం బుద్ధికి తెలిసి కూడా మనం క్షణం క్షణం మర్చిపోతూ ఉంటాము. అదే మనకున్న పెను దుఃఖం. దాన్ని పోగొట్టడం, దాని మూలమైన సత్యజ్ఞానాన్ని ప్రసాదించడమే సాయి కార్యం. అందుకే ఆయన సంసార సర్వదుఃఖ క్షయకరుడు. ఓ సర్వవిత్ సర్వతోముఖాయ నమః. సర్వజ్ఞుడు సర్వవ్యాపకుడు అయిన సాయి నీకు నమస్కారం. బాబా సర్వజ్ఞుడు, అందుచేత ఆయనకు తెలియనిది లేదు. అన్ని దిక్కులా వ్యాపించి ఉన్నారు. మన గతం, వర్తమానం, భవిష్యత్ అంతా ఆయనకు విదితమే. సర్వజీవులు ఆయన రూపాలే. ఓం సర్వాంతర్బహిస్థితాయ నమః. అన్ని ప్రాణుల లోపల బయట వ్యాపించి ఉన్న ఓ సాయి నీకు నమస్కారం. ప్రతి ఒక్కరి హృదయంలో నివసిస్తున్నది, ప్రత్యక్షంగా పరోక్షంగా మనల్ని దారి తప్పకుండా నడిపిస్తున్నది సాయే. సర్వము సాయికి తెలుసు. అందరి హృదయాలలో కొలువైనవాడు, అందరినీ తనలో ఉంచుకున్నవాడు, మన లోపల బయట ఉండి నడిపిస్తున్నవాడు ఆయనే. ఓం సర్వమంగళకరాయ నమః. నమ్ముకున్న వారికి శుభములు చేకూర్చు ఓ సాయి నీకు నమస్కారం. నీవు ఎక్కడ ఉంటే అక్కడ అంతా శుభమే జరుగుతుంది. నీవు కొలువు తీరిన చోట సర్వమంగళములు చేకూరుతాయి. సర్వ శ్రేయోధాయిని నువ్వు, శరణాగత వత్సలుడువు నువ్వే. నీపై ఎవరు దృష్టి పెడతారో వాళ్లపై నీ కటాక్ష వీక్షణాలు ఎప్పటికీ ఉంటాయి. ఓం సర్వాభీష్టప్రదాయ నమః. అన్ని సమంజసమైన కోరికలను తీర్చు ఓ సాయి నీకు నమస్కారము. సాయి భక్తులు మనసు తెలుసుకొని వారి మనసులోని కోరికలను తీరుస్తారు. సాయి చరణాలను ఆశ్రయించి పరిపూర్ణ విశ్వాసం, నమ్మకం పెంచుకున్న వారికి జరగనిదంటూ లేదు. భక్తి కోరిన వారికి భక్తి, జ్ఞానము కోరిన వారికి జ్ఞానము ప్రసాదిస్తారు. నిత్యానిత్య వివేకం కలిగించమని కోరుకుందాం. ఓం సమరస సన్మార్గ స్థాపనాయ నమః. అందరితో స్నేహము, సమానత్వము మరియు జ్ఞానము నెలకొల్పే సాయి నీకు నమస్కారము. భక్తులలో సామరస్యాన్ని, ఐకమత్యాన్ని, ప్రేమతత్వాన్ని, మానవత్వాన్ని, సమానత్వాన్ని పెంచి సన్మార్గంలో నడిపించేవాడు మన సాయి. అలా నడవాలంటే మనం సాయిని సంతోషపరిచే విధానాలే అనుసరించాలి. అందరూ కలిసిమెలిసి ఐకమత్యంతో ఒకే మాట ఒకే బాటగా ఉండాలి. అదే సాయి మార్గం. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. సమర్థవంతమైనటువంటి సద్గురువైన ఓ సాయినాథ, నీకు నమస్కారము. లౌకిక విషయాలలో చీకటి నుండి వెలుగులోనికి తెచ్చేవాడే గురువు. ఆధ్యాత్మిక జీవనంలో అజ్ఞానపు చీకటి తొలగించేవాడు, అంటే ఆత్మను కప్పి ఉన్న మాయ పొరలను కరిగింప చేయగలవాడు. పరమాత్మ సన్నిధికి చేరడానికి మార్గోపదేశం చేసేవాడు సద్గురువు. ఆత్మ సాక్షాత్కారం పొందిన సద్గురువు మాత్రమే శిష్యులను ముక్తి పథంలో నడిపించగలరు. అటువంటి సద్గురువు మన సాయినాథులు. సర్వోత్తములైన ఆయన పరిధిలోకి వెళ్ళిన వారి జన్మలు చరితార్థమవుతాయి. మనని జారిపోనీకుండా ఒడిసి పట్టుకొని మరీ సంస్కరిస్తారు. పైన వివరించిన 107 నామాలకు పూర్ణమైన నామము ఈ చివరి 108వ నామము. సాక్షాత్ భగవత్ స్వరూపమే బాబా. అటువంటి సద్గురువును పొందిన మా జన్మ ధన్యము. ఏమిచ్చి గురువు రుణం తీర్చుకోగలం? బాబా కోరుకున్న బాటలో పయనిస్తూ తోటివారి జీవితాల్లో ఆనంద జ్యోతులు వెలిగిద్దాం. సాయి తత్వాన్ని అర్థం చేసుకొని శ్రద్ధ సహనాలనే మాలలు సమర్పిద్దాం. జై సాయిరామ్. ఇంతవరకు అన్ని ఎపిసోడ్స్లో ఉండే శతనామావళి వాటి అర్థాలను విని తరించిన సాయి భక్తులందరికీ మరొక్కసారి సాయిరామ్. మీరు అందించిన అభిమానం, మీరు చూపిన ప్రేమాభిమానాలకు మనస్సు పూర్వకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. ఇంతటి చక్కటి శతనామావళి వాటి యొక్క అర్థాలను విపులంగా మనకు అందజేసిన శ్రీమతి జి లీలాకుమారి గారికి మన mohanavani Telugu podcast తరపున, శ్రోతల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మళ్ళీ వచ్చే వారం మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.